యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాషం సత్రెడ్డి మాట్లాడుతూ, ఫిబ్రవరి 2 తారీఖున కుంభం ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ, శంకర కంటి ఆసుపత్రి, ఫినిక్స్ ఫౌండేషన్ వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు.
కంటి పరీక్షకు పెద్ద ఎత్తున హాజరై అందరూ కూడా ఎంతో నిరుపేదలు ఉన్నారు కనుక వాళ్ళందరినీ కూడా ఈ కంటి ఆపరేషన్, కంటి పరీక్షలో పాల్గొనడానికి యూత్ను కానీ మా కాంగ్రెస్ పెద్దలందరినీ కూడా ఇక్కడికి రప్పించి వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి ఒక 30 నుంచి 40 మందిని ఇక్కడికి వచ్చి కంటి పరీక్ష చేయించుకోవడానికి అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఎన్ని ఉన్నా కూడా ఆరోగ్యం మంచిగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతారు కనుక కళ్ళు మంచిగా ఉంటేనే ఏ పని అయినా చేయగలుగుతారు. పెద్దలైనటువంటి ఎమ్మెల్యే గారి కూతురు దీన్ని తీసుకోవడం మాకు మంచి శుభవార్త. ఎందుకంటే ఎవరు ఎన్నున్నా ఏదో సొంత నిర్ణయం కోసం ఏదో చేసుకుంటారు, కానీ పబ్లిక్ కోసం, పేద ప్రజల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో గొప్ప. అది అందరూ కూడా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అది గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కూడా అలర్ట్ అయ్యి ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారో వాళ్ళని ఒక లిస్టు తయారు చేసి మనకు ఫస్ట్ అందించినట్టయితే ఆ లిస్టును మనకు ఆ రోజు ఇంతమంది అలర్ట్ అయితే ఇంతమంది హాజరవుతారని తెలుసుకొని వారికి వెహికల్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది తీసుకురావడానికి. అదే రోజు ఖచ్చితంగా ఒక ఇక్కడికి పరీక్ష చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆపరేషన్ పోవడానికి కూడా సిద్ధమై రావాలి. ఎందుకంటే మళ్ళీ పోయి మళ్ళీ రావడం కంటే కొంతమందిని అదే రోజు తీసుకుపోతారు. ఆ రోజు అలర్ట్గా ఉండి ఇక్కడికి రావాలి. ఇటువంటి గొప్ప విషయాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా చేయగలుగుతారనే ఉద్దేశంతో మొన్ననే మన ప్రియతమ ఎమ్మెల్యే గారు మన మూసీ ప్రక్షాళన కోసం ఆరోగ్యవంతమైన నీళ్లు కావాలి, అందరూ ఆరోగ్యంగా బాగుండాలనే ఉద్దేశంతో సీఎం గారిని
ఈరోజు మన ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి కూతురు కుంభం కీర్తిరెడ్డి గారు కుంభం ట్రస్ట్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి మరియు ఫినిక్స్ ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి ఆపరేషన్లు రేపు సండే రోజు 2కి మన వలిగొండ హై స్కూల్లో నిర్వహించకు స్థల పరిశీలన, అట్లాగే గ్రామాల నుంచి గ్రామశాఖ అధ్యక్షులు, ఇలా నాయకులందరూ కూడా వచ్చి దిశానిర్దేశం చేశారు వారు. అలాగే అన్ని గ్రామాల నుంచి కూడా కంటికి ఇబ్బందులు ఉన్న వారు ప్రతి ఒక్కరు ఎవరైనా మా యూత్ కాంగ్రెస్ తరఫున వారిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమానికి చేరేలా చేసి వెహికల్స్ కూడా అరేంజ్ చేస్తారు. ఇక్కడనే మంచి మంచి డాక్టర్లు వచ్చి కూడా చికిత్స నిర్వహిస్తారు. కావున అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఎమ్మెల్యే గారి కూతురు కీర్తిరెడ్డి, ఎందుకంటే మన 33 గ్రామాలు 37 గ్రామాలు ఉన్నాయి. ఊరుకు కనీసం ఒక 20 మంది వచ్చిన ఆపరేషన్ మంచి సక్సెస్ కావాలి. మంచిగా అంతా యూత్ అధ్యక్షులు అందరూ, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్ అందరూ పూనుకొని పెద్ద మనుషుల అందరినీ తీసుకొస్తూ ఓ 50 ఏళ్ళు దాటిన వాళ్ళు చాలా డబ్బులు లేక కూడా ఇబ్బంది అవుతుంది. డబ్బులు ఒక 20-30 వేలు మంచిగా ఉచితం చేస్తున్నారు. భోజనం గీజనం అన్నీ వాళ్ళే తీసుకుపోయి ఆపరేషన్ చేయించి మళ్ళా ఈ హై స్కూల్లో వదిలిపెడతారు. ఇట్లు.
అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రతి ఒక్క పేద ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఐ క్యాంపుని దిగ్విజయం చేసి అందరూ పరీక్షలు, ఆపరేషన్లు కూడా చేయడానికి ముందుకు వచ్చినారు. మనోళ్ళు కుంభం ట్రస్ట్ ద్వారా అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించగలరని కోరుచున్నాం. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కుంభం ట్రస్ట్ ద్వారా. అన్ని సేవా కార్యక్రమాలు మంచిగా చేస్తున్నారు కాబట్టి ఇదాన్ని కూడా మనం అందరం విజయవంతం చేసి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఈరోజు మన భువనగిరి శాసనసభ్యులు కుంభా అనిల్ కుమార్ రెడ్డి గారి కూతురు వలిగొండ గ్రామానికి రేపు 2వ తారీఖు జరగబోయే ఐ క్యాంపెయినింగ్ గురించి స్థల పరిశీలన మరియు జరగబోయే కార్యక్రమాల గురించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన పెద్ద మనుషులు మండల పార్టీ అధ్యక్షులు సత్యరెడ్డి గారికి, పట్టణాధ్యక్షులు కంకల కృష్ణయ్య గారికి, మరి సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ మా యూత్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మండలంలో చాలామంది కంటి ఆపరేషన్ కూడా ఇబ్బంది పడుతూ ఆర్థికంగా వెనుకబడిన వారికి కుంభం ఫౌండేషన్ ద్వారా మన భువనగిరి యువ నాయకురాలు కుంభం కీర్తిరెడ్డి గారు ముందుకు వచ్చి వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడానికి కోసం రేపు జరగబోయే 2 తారీఖు కంటి ఆపరేషన్ పరిశీలన మరియు వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ అన్ని గ్రామాలు కూడా సద్వినియోగం చేసుకొని రేపు 2 తారీఖు కూడా అందరూ ఇక్కడికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.